Brought you by V-Guard.
కూటమిలో కాక, అవును ఇది కావలి కందుకూరులో ఒక రేంజ్లో ఉన్న కాక. ఇక్కడ రెబల్స్ దెబ్బకు టీడీపీ పరిస్థితి తల్లకిందులవుతోంది. ఓవైపు నామినేషన్ల పర్వం కొనసాగుతోన్న టికెట్ల మంట ఇంకా చల్లారడం లేదు. నెల్లూరు జిల్లా టీడీపీలో రెబల్స్ బెడద క్యాండిడేట్లకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. కూటమి నేతలు చర్చలు జరుపుతున్నా, ఎంత బుజ్జగిస్తున్నా పరిస్థితి చక్కబడేలా కనిపించడం లేదు. ఇక్కడ తమ్ముళ్ల తిరుగుబాటు వెనక అసలేం జరిగింది?
ఏపీ రాజకీయాలు హాట్ హాట్ గా కొనసాగుతున్నాయి. ప్రధాన పార్టీల అభ్యర్థులందరూ ఎవరికి వారు జోరుగా ప్రచారం చేస్తున్నారు. గెలుపే లక్ష్యంగా ప్రజల్లోకి వెళ్తున్నారు. అయితే నామినేషన్ల గడువు ముగింపు దశకు చేరుకుంటున్న కూటమిలో మాత్రం కుంపట్లు చల్లారడం లేదు. దానికి తగ్గట్లే నెల్లూరు జిల్లా టీడీపీలో నేతల అసమ్మతి రోజురోజుకి ముదురుతోంది. ప్రధానంగా కందుకూరు నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్ల మధ్య తీవ్ర పోటీ నెలకొంది. కందుకూరు టికెట్ టీడీపీ అధిష్టానం ఇంటూరి నాగేశ్వరరావుకి ఇవ్వగా అవకాశం దక్కకపోవడంతో ఇంటూరి రాజేష్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కందుకూరు టికెట్ దక్కలేదనే కోపంతో రెబల్గా పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. దానిలో భాగంగా ఆత్మీయ సమావేశం నిర్వహించిన ఇంటూరి రాజేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు నమ్మించి మోసం చేశారని మండిపడ్డారు. అంతేకాదు, కందుకూరులో టీడీపీని ఓడించి తీరుతానని రాజేష్ శపథం చేయడం ఆసక్తిగా మారుతోంది. టీడీపీ అధిష్టానంతో తాడోపేడో తేల్చుకునేందుకు సిద్ధమైన కందుకూరు రెబల్ అభ్యర్థి రాజేష్ కి స్థానికంగానూ మద్దతు పెరుగుతోంది. మాజీ ఎమ్మెల్యే సీనియర్ నేత దివి శివరాం రాజేష్ కు మద్దతు ప్రకటించడం ఆసక్తిగా మారింది. టీడీపీ అధిష్టానం టికెట్ ఇచ్చినా ఇంటూరు నాగేశ్వరరావుకు మద్దతు ఇవ్వబోనని తేల్చి చెప్పారు శివరాం. రాజేష్ విజయానికి కృషి చేస్తామని తెలిపారు. తమ కుటుంబాన్ని దూషించిన నాగేశ్వరరావుకు ఎట్టి పరిస్థితుల్లో మద్దతు ఇచ్చే ప్రసక్తే లేదన్నారు దివి శివరాం. మరోవైపు నెల్లూరు జిల్లా కావలిలోనూ రెబల్ రచ్చముదురుతోంది. కావలి టీడీపీ అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి బరిలో దిగుతుండగా బీజేపీ నేత పసుపులేటి సుధాకర్ రెబల్గా పోటీకి సిద్ధమయ్యారు. బీజేపీని వీడి టీడీపీ టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నించిన ఆయన చంద్రబాబు మోసం చేశారంటూ మండిపడ్డారు. ఈ క్రమంలోనే ఇండిపెండెంట్ గా బరిలో దిగేందుకు నిర్ణయం తీసుకున్నారు పసుపులేటి సుధాకర్. రేపు నామినేషన్ వేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అటు జోరుగా ప్రచారం చేస్తున్న పసుపులేటి సుధాకర్ ని టీడీపీ నేతలు బుజ్జగించినా ఫలితం దక్కలేదు. ఇది చాలదు అన్నట్లు ఎన్నికల్లో పోటీ చేసి సత్తా ఏంటో చూపిస్తానన్నారు పసుపులేటి సుధాకర్. దాంతో కావలి టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
Brought you by V-Guard.